తలనొప్పి తగ్గిందమ్మా?
తగ్గింది.
తగ్గిందా? నీకు జ్వరం తగ్గిందా Aashriya?
తగ్గింది.
పొద్దున్న డాక్టర్ ఏమన్నాడు తెలుసా? తెలుసా?
తెలుసు.
ఏమన్నాడు?
ఇంజెక్షన్
ఇంజక్షన్ పొడిచాడా? ఎంత తీసుకున్నాడు తెలుసా?
ఎంత?
ఎంత? ఎంత తీసుకున్నాడు?
ఎంత తీసుకున్నా?
10,000 తీసుకున్నాడు.
10,000 తీసుకున్నా.
నీకు ఇంకా ట్యాబ్లెట్ లేకుండా నీకు తలపోటు తగ్గిపోయింది, నీకేమో ఫీవర్ తగ్గిపోయింది. ఏం చేద్దామంటావు ఇప్పుడు మరి?
తీసి.
హాస్పిటల్కి వెళ్ళి కనిపించేస్తే కానీ తగ్గవా మీకు? సంవత్సరానికి ఒకసారి పే చేస్తే ఉంటే ఇంక రావేమో మీకు. ఏదో ఒక హాస్పిటల్లో సంవత్సరానికి ఇంత అని మీ ఫీజులు పే చేసేయాలేమో, స్కూల్కి పే చేసినట్టు. ఆ? ఎలా చూస్తున్నావో చూడు మళ్ళీ. మీకు సిరప్లు వేయకుండానే తగ్గిందని ఆనందపడాలో, ఆడికి 10,000 పే చేసి వచ్చిందని తగ్గిందని ఆనందపడాలో బాధపడాలో అర్థం కాని కన్ఫ్యూజన్లో నాకు హెడేక్ వస్తుంది. ఏం చేద్దామంటావు మరి అంటే నేను మాత్రం ఏం చెప్పను, నాకు అర్థం ఓకే కదా మిమ్మల్ని అడిగేది. డాక్టర్ని చూసి హాస్పిటల్కి వెళ్ళంగానే తగ్గిపోయే జ్వరం, ఫీవర్, హెడేక్లు ఎన్ని వచ్చినాయి మీకు? పేరు లేని రోగాలు వచ్చేలా ఉన్నాయి మాకు మీ గురించి ఆలోచిస్తుంటే. సరే ఈసారికి ఇలా కానిద్దామా? సరే మళ్ళీ జ్వరం, ఫీవర్, తలపోట్లు అని చెప్తా మీకు. ఈసారి హాస్పిటల్లోనే వదిలేసి వచ్చేస్తా.
జ్వరం కదా, డాక్టర్ చాక్లెట్ ఇస్తే తగ్గిపోయింది కదా జ్వరం నీకు?
చెప్పు చదువు కూర్చుని.
చాక్లెట్ ఇస్తే తగ్గింది.
డాక్టర్ చాక్లెట్ ఇస్తే తగ్గిపోయే కాడకు ఆ చాక్లెట్లు రోజు ఇస్తున్నాంగా మేము.
కానీ చాక్లెట్ కాస్టే ఎక్కువ కదా, 10,000 కదా చాక్లెట్ కాస్ట్.
సర్లే.
ఎక్కడ పొడిచారు నీకు చూపించు ఇంజెక్షన్. ఓ, నొప్పి వస్తుందా?
వస్తుంది.
వస్తుందా?
తీతే.
తినండి ఇంకా, నేను దాకా తినలేక.
అయితే నువ్వే తిను.